అపోస్తులుడి పరిచర్యను సంపూర్ణంగా చేశాడు నా ప్రభు యేసయ్య. మన జీవిత కాలంలో మనం కూడా సువార్తను నిర్లక్ష్యం చేయకూడదు ఎప్పుడు కూడా. కొన్ని సంవత్సరాల క్రితమట ఒక యవనస్తుడు, మీలాగా నాలాగా ఒక యవనస్తుడు తన మనసులో రకరకాల ప్రశ్నలు, బాధ, వేదన, డిప్రెషను, బాధతోటి ఒక చర్చికి వచ్చాడట. చర్చికి వస్తే ఆయనకి ఎవరు ఎక్కడ ఎన్నో ఎన్నుండొచ్చు, చర్చికి వెళ్తే కొంచెం ప్రార్థన చేస్తే మీ మనసు కొంచెం కుదుట పడుతుందని ఎవరు చెప్పారో పాపం వచ్చాడట. తన మనసులో బాధను తీర్చుకుందామని మందిరం దగ్గరికి వచ్చాడట. వస్తే ఒక పాస్టర్ గారు ఒక టేబుల్ మీద కూర్చొని ఏదో రాసుకుంటా ఉన్నాడంట. రిపోర్ట్లో ఏదో మొత్తం రాసుకుంటూ బిజీగా ఉన్నాడంట. బాగా బిజీగా ఉన్నాడు. అసలు అటు ఇటు తిరగేసుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ బిజీగా ఉన్నాడు. పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, కొంచెం నాకు మనసులో గలిబిలిగా ఉంది, బాగా వేదనగా ఉంది, ప్రార్థన చేయండి అంటే, ఉండవా కొంచెంసేపు ఉండు, తర్వాత రాపో, బిజీగా ఉన్నాను నేను అని చెప్తే, లేదయ్యా కొంచెం ప్రార్థన చేయలేదు, బిజీగా ఉన్నాను, సంస్థకి రిపోర్ట్ రాయాలి, నాకు చాలా పని ఉంది అని రిపోర్ట్ రాసే పనిలో ఉన్నాడట. పాపం ఆయన బాధతో ఉన్నాడు కదా సార్, డిప్రెషన్లో ఉన్నోడికి ఆదరణ కావాలి సార్, సేదరింపులు కాదు. చేసుకొని ఇక సేదరించుకున్న తర్వాత పాపం ఆయన బయటికి వెళ్తా ఉంటే అదే వీధిలో చివరికి వెళ్ళిన తర్వాత ఆ రామకృష్ణ పరమహంస ఆ ఒక ఆశ్రమం ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళంగానే రిసీవ్ చేసుకున్నారట. ఆయన కొన్ని విషయాలు, కొన్ని ఆధ్యాత్మిక విషయాలు చెప్పి కూర్చోబెట్టి కొంచెం ఆయన మైండ్ పీస్ ఆఫ్ మైండ్ చేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన హిందూ మతానికి ఒక మంచి ధర్మ ప్రచారకుడిగా అయ్యాడు. ఆయన ఎవరో తెలుసా? స్వామి వివేకానందుడు. స్వామి వివేకానందుడిని కోల్పోయిన పరిస్థితి సార్ మన సమాజం అది. రిపోర్ట్లు రాసుకోవడంలో బిజీగా ఉన్నాడంట ఆయన వచ్చినప్పుడు. ఆయనే చెప్పాడు, సాక్షాత్తుగా వివేకానందుడే చెప్పాడు ఈ విషయాన్ని. నా మనసులో వేదన ఉండి బాధ ఉండి నేను వెళితే ఆ పాస్టర్ గారు ఎవరో ఒక ఆయన బిజీగా ఉండి నన్ను పట్టించుకోక అదే వీధిలో వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కొంచెం నెమ్మది పరచబడ్డాను అని చెప్పాడట. ఏం చేస్తున్నారు సార్ మనల్ని? రిపోర్ట్లా, సపోర్ట్లు, రిపోర్ట్లు, ఇదేనా బతుకు? ఇలాంటి రామకృష్ణ, ఇలాంటి వివేకానందులు ఎంతమందిని కోల్పోయినామో తెలుసా? చాలామందిని కోల్పోయినాం మన అతి తెలివుల వల్ల, డబ్బు పిచ్చిల వలన, గర్వం వల్ల చాలామందిని కోల్పోయినాం మనం. మహాత్మా గాంధీ తెలుసా మీకు? ఆయన ఎక్కడో ఒక దేశంలో, లండనా సంథింగ్ ఎక్కడో పోతే, అమెరికాలోనే సంథింగ్ ఎక్కడో ఆ దేశం గుర్తు రావట్లేదు.
నల్ల జాతీయులను ఆ చర్చిలోనికి రానీరట. నల్ల జాతీయులను ఆ చర్చిలోనికి రానీకపోతే ఈయన కూడా ఆ చర్చికి వెళ్దామని వెళ్తే ఆయన ఇక్కడ బ్లాక్ పర్సన్స్కి ఆ పీపుల్ను don't enter into church అని అంటే ఆయన పాపం బయటకు వచ్చాడు. సత్యంత వరకు బైబిల్ని నమ్మాడు కానీ క్రైస్తవుని నమ్మలేదు సార్. మహా మహాత్మా గాంధీ గారు మహాత్మా గాంధీ గారు బైబిల్ను నమ్ముతాను కానీ క్రైస్తవుని నమ్మనన్నాడు. క్రీస్తుని నమ్ముతాను కానీ క్రైస్తవుని అసలు నమ్మనన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్పిన ఆ మాటను పట్టుకొని సాత్వికులు ధన్యులు వారు భూమిని స్వతంత్రించుకుందురన్న ఆ ఆ సిద్ధాంతాన్ని అనుసరించి ఉప్పు సత్యాగ్రహము ఆ ఆ పోరాటం చేసి కత్తి పట్టకుండా తుపాకీ పట్టకుండా భూమికి స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం తెచ్చాడు ఆయన. బైబిల్ సిద్ధాంతాన్ని నమ్మి అలాంటి వాడిని కూడా కోల్పోయినాం సార్ మనం. ఈరోజు మాల సంఘం, మాదిగ సంఘం, రెడ్డి సంఘం, కమ్మ సంఘం, సోదరి సంఘం, సిగ్గు లేదు సావరాదండి మీరు పోయి మీ బతుకులు మీరు మీదొక సేవ. ఆడేమో వివేకానందుని కోల్పోయినాడు, వీళ్ళేమో మహాత్మా గాంధీని పోగొట్టినారు. ఈ కుల సంఘాలు పెట్టుకొని ఎంతమంది సేవకులను, ఎంతమంది గొప్ప మహనీయులను కోల్పోతున్నామో తెలుసా? మీదో సేవ, పక్కన రెడ్డి చౌదరి పెట్టు. ఎందుకంటే మా కులపోలు మా దగ్గరకు వస్తారండి. కులం చూసి వచ్చినోడు కులాన్ని వెంబడిస్తాడు, క్రీస్తుని కాదు. సిగ్గులేదు వీళ్ళకి. ఇలాంటి దొంగల వలన క్రైస్తవ్యానికి అవమానం వస్తుంది, క్రీస్తుకు అవమానం వస్తుంది. ఆయన అడుగు జాడల్లో నడవండి అంటే వీడికి వీడికి ఆలోచనలు, ఈడి తెలివి ఎక్కువైపోయింది. ఈయనది అప్లై చేస్తున్నాడు మొత్తం, ఇలా తెలివిని అప్లై చేస్తారు. అయ్యగారు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు సేవ చేయడానికి కూడా చెయ్యి చెయ్యి చెయ్యి. ఎక్కడ చేద్దాం అనుకుంటున్నావు? మా బంధువులు పలానా ఊర్లో ఉన్నారు, వాళ్ళ బజార్లో కట్టుతాను. రైలు కింద పడి సేవరని, రైలు కింద పడి సేవ దరిద్రం అది. ఏడ సేవ చేయాలా? బంధువులు కాడ చేస్తావు, సిగ్గు ఉండదు. ఈ మధ్యకాలంలో మరి మన అంతర్జాతీయ సువార్త సేవకులు భయపడ ఏమంటారు, కోపడతారేమో నేను మాట్లాడితే. సింగపూరు, దుబాయ్, మన తెలుగు వాళ్ళ దగ్గరికి వాళ్ళు ఇన్విటేషన్ ఇస్తే సువార్త చేయడానికి సేవకు పోతారు. వాళ్ళకి వాళ్ళు పిలిస్తే కుటుంబ ప్రార్థనలు పెట్టడానికి. ఆడ ఎవడు ఉన్నాడు సార్, మొత్తం కొట్టుకునే ఇరవై మంది ఉండరు. ఆడేమంటారు తెలుసా? దుబాయ్ దేశంలో సేవ చేయడానికి వెళుతున్న పలానా సేవకుడు అని పెడతారు. ఎక్కడయ్యా? దుబాయ్లో ఎవరి దగ్గర? తెలుగు వాళ్ళ దగ్గర. తెలుగు వాళ్ళ దగ్గర చేయడం కూడా సువార్తనేనా? మరి అట్టయితే మిషనరీస్ ఏంది దేశాలు వదిలిపెట్టి వచ్చి చేసిర్రు? తెలుగు రాదు, భాష రాదు, వచ్చి ఇక్కడ ఎందుకు చచ్చిపోయారు వాళ్ళు?
బైబిల్కి యాంటీగా పరిచర్య జరుగుతుంది సార్. అమెరికాలో వెళ్ళి కూడా మనోళ్ళు ఇంటర్నేషనల్ స్పీకర్ తెలుగు వాళ్ళ దగ్గరే సేవ చేసి వస్తారు, ఇంకా ఆడికి పోరాళ్ళు. ఎందుకో తెలుసా? తెలుగు తప్ప రెండోది రాదు. ఇంకోటి ఏదైనా వచ్చినా మాకు రాదు, మాకు తెలియదు. ఏదైనా వచ్చినా వాళ్ళైతే కన్వీనియంట్గా ఉంటుంది, వాళ్ళు ఇళ్ళకి పోతే అన్నం పెడతారు, మంచిగా రూమ్ ఇస్తారు, లాడ్జింగ్ ఇస్తారు, పండుకుంటారు. మిషనరీస్ అలా చేయలేదుగా. మిషనరీస్ ఒక డేవిడ్ లివింగ్స్టన్ గారిని చూడండి, నర్రమాంస భక్షకుల దగ్గర పోయి సేవ చేసి వచ్చాడు. హలో అయ్యగారు, నాకు దర్శనం వచ్చింది అయ్యగారు, సేవ చేద్దాం అనుకోండి. చెయ్యి అయ్యా, ఎక్కడ చేస్తావయ్యా అంటే మా బంధువుల దగ్గర. ఆహా ఆహా, సేవ ప్రభు సేవ కాదు, నీ బంధువుల సేవ అయ్యేది. దేశం దాటరు, ఊరు దాటరు, తెలియనోడు లేకపోతే పరిచర్యకు పోరు. ఇదా పరిచర్య? అది తెలియదా ప్రభుకి? పరలోకం విడిచిపెట్టి రావాలా? స్తోత్రం. ఇంటర్నేషనల్ స్పీకర్లకు అందరికీ అతి తెలివి ఎక్కువైపోయి విదేశీ యాత్ర ముగించుకుని వస్తారు. ఆహా, చూసినప్పుడల్లా నాకు పిచ్చి లేస్తుంది, పిచ్చి లేస్తుంది. అరే ఈడు దు దురాత్మ ఈడు సై ఖచ్చితంగా సైతాన్ని కొడుకే ఈడు. అయ్యా ఏం సేవ చేసి వచ్చినావయ్యాడా? విశ్వాసులు ఇచ్చిన కానుకలు తెచ్చుకొని ఇక్కడ కార్లు కొంటావు, అక్కడ వాళ్ళు ఇచ్చిన డబ్బులు పెట్టుకొని బంగారం కొంటావు. ఇదేమంటారు, దేవుడు నన్ను ఆశీర్వదించారు. అబ్బా, అది కూడా ఆశీర్వాదమేనా? అది కూడా ఆశీర్వాదమే. గిద్యోను అయ్య గారు తెలుసా మీకు? గిద్యోను బైబిల్లో ఒక ఆయన ఉంటాడు, గిద్యోను గారు. చెప్పండి అయ్యా, తెలిసిన వాళ్ళు చెప్పండి. హల్లెలూయా. గిద్యోను పరాక్రమము కలిగిన బలాఢ్యుడు, పోయి యుద్ధం చేసి అందరు చంపేసిరా. ఆడ నీకేం చెప్పానో ఆ మోయాబీయులు అందరిని హతమార్చిరా పోరా నాయన అంటాడు. పోయాడు. పోయినోడు ఏం చేయాలి? దేవుడు చెప్పొచ్చిన పనిని చేసి రావాలి కదా. ఏం చేస్తాడు తెలుసా? వచ్చేటప్పుడు అక్కడ ఉన్నటువంటి బంగారు సొమ్ము ఒంటెల మీద ఉన్నది వీళ్ళందరి దోపుడు సొమ్ము అంతా తెచ్చుకుంటాడట. అడిగి మరి పోతుంటే ఇనప నక్లేసులు కనబడితే వదిలిపెడతామా మనం? హలో, తలకి తలకని మెరుస్తున్నాయి రైట్ ఉంగరాలు, వదిలిపెడతాం మనం? ఏదో అని అన్ని మూట కట్టుకుని ఇంటికి వచ్చాడట. ఇంటికి వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. అందరూ మరి ఇంత బంగారం ఉందని అంటే డౌట్ వస్తుంది కనుక దీంతో మనం కొత్త ప్లాన్ చేయాలి, డిజైన్ చేద్దాం అనుకున్నాడట. ఏం ప్లాన్ అంటే ఒక ఏ పోతును చేద్దాం అనుకున్నాడు. ఏ పోతు అంటే ఏంది? యాజకుడు పెట్టుకునేది. ఏంటి? యాజకుడు పెట్టుకునే ఏ పోతును తయారు చేసి ఇంట్లో పెట్టాడట. ఇస్రాయేలీలు అందరూ అబ్బో మన గిద్యోనయ్య గారట పెద్ద ఏ పోతును తయారు చేశాడంట అంటే అందరూ వచ్చి దండం పెట్టుకుని పోతున్నారట. అది అది ఏమైందో తెలుసా? ఇస్రాయేలీలు వ్యభిచారం చేసే కారణమైందంట. అది ఇస్రాయేలీలకు ఉరిగా మార్చబడిందంట. ఎందుకు చేశాడు తెలుసా ఈ గిద్యోను గారు? మీకు ఇది అర్థమైతే అర్థమవుతుంది లాజిక్. ఏ పోతే ఎందుకు చేశాడు తెలుసా? ఇది అక్రమ సొమ్ము అని ఎవడికి డౌట్ రాకుండా.
స్తోత్రం చెప్పట్లేదు. ఇది అక్రమ సొమ్ము అని ఎవడికి డౌట్ రాకుండా ఏ పోతు పెట్టాడు. ఏ పోతు అంటే ఏంది? యాజకుడు పెట్టే దేవుడిదే బాబు, డౌట్ రాకుండా పెట్టేశాడు. ఇదేమైంది చివరికి? ఉరి. చదువుతారా మాట? చదువుతారా? ఇంట్రెస్ట్గా ఉన్నారా? ఇబ్బందికరంగా ఉన్నారా? దేవునికి స్తోత్రం చెప్పండి. మోయ మోయాబీలను చంపిరారా నాయన అంటే పోయి కొల్లదొట్టుకొని సొమ్మంతా తెచ్చుకొని, ప్రైజ్ the lord, ఈ బంగారం అంతా దేవుని తెచ్చుకున్నాడు. అసలు కావాల్సింది ఈయనకి, దీన్ని కవరింగ్ చేయడానికి ఏ పోతు చేసి పెట్టాడు. ఇది వచ్చిన తర్వాత ఏమైందంట? గురి అంటే ఏంది? గురి అండి ట్రాప్. హలో, ట్రాప్, ఇంగ్లీష్లో ట్రాప్ అంటారు. ట్రాప్ అంటే ఏంటో తెలుసు? ఎలకని పట్టానికి పెడతారే, ఎలకని పట్టానికి పెడతారు తెలుసా? ఎలక ఎలక ఎలకపోను. అతి తెలివి కల్లోళ్ళు అందరూ ఈ ట్రాప్లో చిక్కుకున్నారు. పెద్ద పెద్ద సినిమా మన సంస్థల డైరెక్టర్లు అందరూ ఇలా చిక్కుపడ్డారు. దొంగ రిపోర్ట్ రాయడం, దొంగ దొంగ మాటలు చెప్పడం, వీళ్ళందరూ అదే బ్యాచ్, గిద్యోని బ్యాచే. దేవుడు నన్ను ఆశీర్వది, ఏ ఏడరా నిన్ను ఆశీర్వదించింది? ఏడయా? ఇదివరకు వంద వెయ్యి రూపాయలు సపోర్ట్ ఇచ్చి పదివేలు రాసుకునేది, నాలుగు సంతకాలు. ఈడెవడు అనుకుంటున్నారు? గిద్యోని కొడుకు. ఎవడు అనుకుంటున్నారు వీళ్ళు? ఈ మాటలంటే సైతాన్ గాడు వాళ్ళ శత్రువు అయిపోతాడు నాకు. అయినా పర్లేదు రే, భయపడే రకం కాదు. స్తోత్రం చెప్పు, భయపడే రకాలేం కాదు ఇది. గిద్యోను కూడా తను దేవుని సేవే చేస్తున్నాడు అనుకున్నాడట. చివరికి ఏమైంది? ఊరొచ్చిందంట. ఆయన వల్ల ప్రజలకు ఊరొచ్చిందంట. విదేశాలకు పోయి సువార్త చెబుతున్నానని సంపద తెచ్చుకొని ఇక్కడ కూర్చుకుంటున్న గిద్యోనులందరూ మీ కుటుంబాలకు సంఘాలకు ఉరే. రాసి పెట్టుకో. అక్షరం కాదు, ఆత్మ మాట్లాడుతుంది. Praise the lord. అక్షరము సంపుతుంది, ఆత్మ బ్రతికింపజేస్తుంది. మేము బైబిల్ రోజు ఉదయం పొద్దున్న తలస్నానం చేసి చదువుతాం. చదువయ్యా, ఏం కాదు, చదవడం కాదు ముఖ్యం, ఉద్దేశం అర్థం కావాలి. గిద్యోను చివరికి ఏమైపోయాడు? రాజుగా పెట్టి న్యాయాధిపతిగా చేరంటే వాళ్ళందరికీ ఉరి తెచ్చిపెట్టాడట. ఎందుకు సార్ సేవకుడిగా దేవుడు మనల్ని పిలిచింది? ఉరి కావడానికా? Praise the lord. మనందరము దీని వెనక ఉన్న పరిశుద్ధాత్మ స్వరము గ్రహించుదుముగాక.